దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని రక్షించడమే శరన్నవరాత్రి ఉత్సవాలలోని పరమార్థం. ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రోజుకో అలంకారంలో దర్శనమిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు అక్టోబర్ ఏడు సోమవారం రోజు మహాచండిగా భక్తులను అనుగ్రహిస్తోంది. చండి ఎలా అవతరించింది? చండీదేవిని రెండు విధాలుగా పిలుస్తారు. చండి ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, జగన్మాత, భవానీ అంటారు. చండి భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళి, శ్యామ, చండి, చండిక, భైరవి పేర్లతో పూజిస్తారు. దసరా నవరాత్రుల సాంప్రదాయంగా మహాచండి అలంకారంలో ఉన్న శక్తి స్వరూపాన్ని దర్శించుకుంటే మనసులో ఉండే కోరిక నెరవేరుతుందని చెబుతారు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించేందుకు రాక్షసులు ప్రయత్నాలు చేయడం ప్రారంభించారు. దేవతలను హింసించేవారు. దిక్కుతోచని పరిస్థితుల్లో దేవతలంతా పరమేశ్వరుడి వద్దకు వెళ్లి రాక్షసుల గురించి చెబుతారు. ఆ సమయంలో శివుడు మాతృదేవతలను స్తుతించమని సూచిస్తాడు. అప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను స్తుతించారు. చందాలక్ష్మి, సరస్వతి, గౌరి ఈ ముగ్గురి శక్తి కలిసి చండీగా మారింది. అలా రాక్షసులను సంహరించి దేవతలను రక్షణ కల్పించింది. రాక్షస సంహారం అనంతరం చండీదేవి హరిద్వార్లో ఉన్న నీల్ పర్వత శిఖరంపై కొలువైందని చెబుతారు. ఈ ఆలయ విగ్రహాన్ని ఆదిశంకరాచార్య ప్రతిష్ఠించారని తెలియచె ఆదిశంకరాచార్య ప్రతిష్ఠించారని తెలియచేస్తారు. నిత్యం భక్తులతో కలకలలాడే చండీదేవి ఆలయం శరన్నవరాత్రుల్లో కిక్కిరిసిపోతుంది. హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న ఈ ఆలయాన్ని సూచత్ సింగ్ అనే కాశ్మీర్ రాజు నిర్మించాడని చెప్తారు. జగద్గురువు శంకరాచార్యుల వారు ఈ ప్రాంతంలో పర్యటనకు వచ్చినప్పుడు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని స్థల పురాణం. పంచతీర్థాల్లో ఒకటిగా చెప్పే హరిద్వారులో ఉన్న ఈ శక్తి రూపాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మూడు శక్తుల స్వరూపిణిగా అవతరించిన మహాచండిని దర్శించుకుంటే చేపట్టిన కార్యాల్లో విజయం తథ్యమంటారు. ఈ రోజు మహాచండికి కదంబం, చక్కెర పొంగలి, పులిహోర, లడ్డు, రవ్వ కేసరి, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించి ఎర్రటి పూలతో పూజిస్తారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.